చంద్రబాబు గారి, లోకేష్ గారి బ్యాచ్ ఇది అంటే కమ్మ బ్యాచా? జగన్ గారి పాలనలో బీసీలకు చెందిన అమర్నాథ్ గౌడ్ తన అక్కను వెంటబడి ఎందుకు వేధిస్తున్నావని వెంకటేశ్వరరెడ్డిని అడిగినందుకు నన్నే అడుగుతావా అంటూ వెంకటేశ్వరరెడ్డి అమర్నాథ్ గౌడ్పై పెట్రోల్ పోసి నిప్పట్టించి చంపడం జరిగింది. ఆ అమర్నాథ్ గౌడ్ అక్కను టీడీపీ నేత నారా లోకేష్ గారు అనేక ఎన్నికల మీటింగుల వేదికలపైకి రప్పించుకొని టీడీపీకి అనుకూలంగా ప్రచారం చేయించుకొని బీసీల చేత ఓట్లు వేయించుకోవడం జరిగింది. మరి ఇటీవల రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం పాపిరెడ్డిపల్లిలో మార్చి 30 తారీఖు 2025న ఉగాది పండుగ రోజు బీసీ కురవ లింగమయ్య కొడుకు తమ పెద్దల సమాధుల వద్దకు వెళ్ళి వస్తున్న సమయంలో కమ్మ కులానికి చెందిన రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత గారి రక్త సంబంధికులు వెంటబడి తరిమితే పరుగు పరుగున ఇంటికెళ్ళి తన తండ్రి కురుబ లింగమయ్యకు చెబితే లింగమయ్య ఆ తరిమిన కమ్మ కుల యువకుల ఇండ్లకు వెళ్ళి ఇది మంచి పద్ధతి కాదని వారి పెద్దలకు చెప్పి ఇంటికొచ్చి కాఫీ తాగుతున్న సమయంలో ఆఫ్టర్ ఆల్ ఒక కురబోడు బీసీగాడు మా ఇండ్లకు వచ్చి చెప్పేంత స్థాయి ఉందా అంటూ అధికారం ఉందనే అహంకారంతో లింగమయ్య ఇంటి వద్దకు ఎమ్మెల్యే పరిటాల సునీత గారి రక్త సంబంధికులు కమ్మ కుల యువకులు 5-6 మంది వెళ్ళి నిర్దాక్షిణ్యంగా చంపడం జరిగింది. మరి ఈ దుర్ఘటనకు సంబంధించి ఎందుకు మంత్రి నారా లోకేష్ గారు కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కానీ ఇంతవరకు స్పందించలేదు? ఇది అటవిక పాలనకు, అరాచక పాలనకు ఒక నిదర్శనం కాదా? అలాగే శ్రీ సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలంలో 6 నెలలుగా టీడీపీకి చెందిన 14 మంది యువకులు దళిత బాలికపై సామూహిక అత్యాచారం చేయడం అత్యంత అమాన్యం. ఇది సభ్య సమాజం సిగ్గుపడే ఘటన. గమ్మత్తు ఏమిటంటే అధికార పార్టీ ఎమ్మెల్యే పరిటాల సునీత గారి స్వగ్రామం వెంకటాపురానికి కూతవేటు దూరంలో జరగడం అత్యంత దుర్మార్గం. తెనాలిలో ఇద్దరు దళిత యువకుల్ని, ఒక మైనార్టీ యువకుని పోలీసులు బహిరంగంగా శిక్షించడంలో తప్పేమిటన్న మన హోంమంత్రి దళిత మహిళ అనిత గారు సత్యసాయి జిల్లాలో దళిత బాలికపై అఘాయిత్యానికి పాల్పడ్డ టీడీపీ వారిని ఎందుకు ఆ తరహాలో శిక్షించడం లేదని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. ఒక వైసీపీ కార్యకర్త 2024 ఎన్నికల ఫలితాల అనంతరం ఆత్మహత్య చేసుకుంటే సంవత్సరం తర్వాత ఆ కుటుంబాన్ని పరామర్శించేందుకు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్లే సందర్భంలో దళిత సింగయ్య అనే అతను తన కారు కింద పడి చనిపోతే కనీసం ఒక మనిషి తన కారు కింద పడి చనిపోయినాడనే స్పృహ కూడా లేకుండా పక్కన పడేసి వెళ్ళిపోవడం జరిగింది. అదే కారు కింద ఒక రెడ్డి గారు ఇతర అగ్రవర్ణాలకు చెందిన వ్యక్తితో చనిపోయి ఉంటే ముందుకు పోయి